హాయ్ హలో నమస్తే అందరికీ, నేను మీ నరేష్. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి డబుల్ బెడ్రూమ్ల గురించి జిహెచ్ఎంసీ వారిగా అట్లనే జిల్లాల వారిగా డబుల్ బెడ్రూమ్ గురించి మరి వీటన్నిటి గురించి కూడా మరి ప్రెస్ మీట్ పెట్టి నిన్న హౌసింగ్ కార్పొరేషన్ ఎండి గౌతమ్ గారు అయితే క్లియర్ గా అన్ని డౌట్స్ కి క్లారిటీ ఇచ్చిందనమాట. దీనిపైన పూర్తి వివరాలు చెప్తాను షార్ట్ గా, వీడియో పూర్తిగా చూడండి, అర్థమవుతుంది, డౌట్స్ క్లియర్ అవుతాయి, చాలా వరకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మన ఛానల్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి, మరి సపోర్ట్ చేయండి. మరి వివరాలకు వెళ్తే మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం మరి ఖాళీ జాగా ఉండి 5 లక్షలు ఇస్తున్నారు కదా, వాటికే మరి ఈ ప్రభుత్వం అయితే తొలి ప్రాధాన్యత అంటే తొలి ప్రయారిటీ ఇచ్చిందనమాట. దానికి సంబంధించి పనులు జరుగుతూనే ఉన్నాయి, కరెక్ట్ గా లబ్ధిదారులకు పొందుతున్నారు. మరి చాలా మందికి కట్టుకోలేకపోతున్నారు ఆర్థిక డబ్బులు లేక. అంటే మనకు ఫస్ట్ బిల్ అయితే మనం కట్టుకున్నాకనే, బేస్మెంట్ కట్టుకున్నాకనే తొలి లక్ష వస్తుంది కాబట్టి ఆ లక్ష లేకుండా కూడా చాలా మంది ఆగిపోతున్నారు. అయితే 45 డేస్ 45 రోజులు టైం ఉంటుంది కదా, 45 రోజులు టైం లో కట్టుకోకపోతే మేము వాపస్ తీసుకుంటామని చెప్పారు. అది కరెక్ట్ కాదు, అది కాదు. మరి ఎన్ని రోజులైనా 45 రోజుల్లో ప్రభుత్వమే గవర్నమెంట్ వాళ్ళకి హెల్ప్ చేస్తుంది. మహిళా స్కీమ్ల ద్వారా డబ్బులు ఇప్పిస్తాము. మరి ఏదో ప్రభుత్వమే వాళ్ళకి అవసరం వాళ్ళకి డబ్బులు ఇచ్చి కట్టిస్తుంది, వెనకకు తీసుకోవడం అనేది ఉండదు అని చెప్పి క్లారిటీ ఇచ్చిందనమాట. మరి ఇంత మనకు 400 చదరపు అడుగులు 600 చదరపు అడుగులు లోపలనే కట్టుకోవాలి కాబట్టి చాలా మంది కట్టుకుంటలేరు. ఇంకా ఎక్కువ జాగా ఉంటుంది, పెద్దగా కట్టుకోవాలని ఆలోచించే వాళ్ళు, అట్లనే వాళ్ళు ఈ సంవత్సరంలో కట్టుకోలేము అనుకునే వాళ్ళు, ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల కట్టుకోలేకపోతున్నాం అన్న వారికి అయితే క్యాన్సిల్ చేసుకోవచ్చు. కానీ ఈ డబ్బులు లేకపోయినా కట్టుకునే వాళ్ళు, డబ్బులు లేకపోయే మనం ఫస్ట్ స్టార్ట్ చేయలేకపోతున్నాం వాళ్ళకైతే అవసరం లేదు, ప్రభుత్వం సాయం చేస్తుందంట. దీనిపైన క్లారిటీ ఇచ్చిండు. అట్లనే బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు పడే వారికి కొంతమందికి ఆధార్ లింక్ లేకపోవడం వల్ల ఆగిపోతున్నాయి. మనకి ఇంతకుముందు బ్యాంక్ అకౌంట్ లో అకౌంట్ నెంబర్ ద్వారా డబ్బులు వేసేవారు. మరి డబ్బులు బ్యాంక్ ఆధార్ లింక్ చేయించుకోండి, వాళ్ళకైతే కరెక్ట్ గా డబ్బులు పడతాయి. లింక్ ఆధార్ మనకు ఆధార్ లింక్ ద్వారా పడుతున్నాయి అంట. మరి బ్యాంక్ వెళ్ళి ఆధార్ లింక్ చేయించుకుంటే వాళ్ళకి డబ్బులు పడతాయి. ప్రతి సోమవారం కంపల్సరీ విడతల వారిగా వాళ్ళ దశల వారిగా వాళ్ళకి డబ్బులు రిలీజ్ అవుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు 2500 కోట్లు రిలీజ్ చేసిరనమాట. ఈ పథకం అయితే కంటిన్యూ జరుగుతుంది. లబ్ధిదారులు అయితే కట్టుకుంటున్నారు. వివిధ దశలో ఉన్నాయి అనమాట ఇళ్ల నిర్మాణాలు. వీళ్ళకైతే ఇదే క్లారిటీ. మరి ప్లస్ నెక్స్ట్ జిహెచ్ఎంసీ మొన్ననే మంత్రి గారు కూడా చెప్పారు, హైదరాబాదే కాదు మిగతా రాష్ట్రం అంతటా కూడా మరి వీళ్ళకి 400 గజాలు, అట్లనే 40 గజాలు, 45 గజాలు, 66 గజాలు ఎక్కువనా తక్కువనా ఇంతకుముందు అర్హత లేకపోయేది అనమాట. మన పట్టణ ప్రాంతాల్లో కానీ గ్రామీణ చాలా ప్రాంతాల్లో మరి 30-40 గజాల లోపలనే గుడిసెలు వేసుకొని చాలా మంది చిన్న చిన్న కట్టుకొని ఉంటారు కదా, వాళ్ళకి అవకాశం లేదు, అర్హత లేకపోయేది. దీనిపైన ఆల్రెడీ ఇంతకుముందు వీడియో చేసిన, అయితే వాళ్ళు కూడా G+1 కట్టుకునే అవకాశం కల్పించింది, జియో విడుదల చేసింది కదా. వాళ్ళకు కూడా జిహెచ్ఎంసీ కాదు మిగతా జిల్లాల అన్ని కూడా అందరికి కూడా అవకాశం ఉందన్నమాట. వాళ్ళు కూడా 5 లక్షలు విడతల వారీగా 5 లక్షలు ఇస్తారనమాట. మనం ఫస్ట్ కింద 300 గజాలు, అదే 30 గజాలు 40 గజాల్లో మనం కింద పైన కూడా వేసుకోవచ్చు. ఒక కిచెన్, బాత్రూమ్, హాల్, ఒక బెడ్రూమ్ ఉన్నట్టు మనం కింద పైన కట్టుకోవచ్చు. వాళ్ళు కూడా విడతల వారీగా 5 లక్షలు వస్తాయి. అది L1 కిందకే వస్తుంది అనుకుంటున్నా. ఈ దీనిపైన క్లారిటీ ఇచ్చింది అనమాట. మూడోది డబుల్ బెడ్రూమ్లు చాలా మంది మన ప్రెస్ మీట్ పెట్టింది కాబట్టి చాలా మంది అడిగిన డౌట్స్ కూడా. డబుల్ బెడ్రూమ్లు మనము జిహెచ్ఎంసీ ఇంతకుముందు పాత డబుల్ బెడ్రూమ్ కట్టిన డబుల్ బెడ్రూమ్లే ఉన్నాయి కదా, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టిన డబుల్ బెడ్రూమ్లే పాతబడి ఉన్నాయి మన జిహెచ్ఎంసీలో కానీ మనకి రాష్ట్రం అంతా కూడా అంతా జిల్లాల వారీగా కూడా ఉన్నాయి కదా. అయితే జిహెచ్ఎంసీలో డబుల్ బెడ్రూమ్లు చాలా మందికి ఇస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది ధర్నా మన ప్రజావాణిలో మన వీడియో కూడా చేసినాను, అది కరెక్ట్ గా అందరు చూడట్లేదు. ప్రజావాణిలో దరఖాస్తు పెట్టుకొని ప్రయత్నం చేసారు, నియోజకవర్గం వెళ్ళి వాళ్ళకైతే కొంతమందికి అలాట్మెంట్ పత్రాలు ఇచ్చినారు. ఇంకా పొజిషన్ ఇవ్వక ముందు కొంతమందికి పత్రాలు 2023లో ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళకి కొంతమందికి పొజిషన్ ఇవ్వలేదన్నమాట. ఇంకా ఎందుకంటే వాటికి మౌలిక వసతులు లేవు, సరి ఇంకా వాటికి పనులు చేయాలి, కంప్లీట్ చేయాలి. కొన్ని కరెంటు కానీ లిఫ్ట్ కానీ కొన్ని పనులు వీటికి సంబంధించి పనులు ఆగిపోయినాయి. అట్లనే వాటికి చాలా మంది హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళాలంటే పనులు కానీ అక్కడ స్కూల్స్ కొన్ని కొన్ని రోడ్స్ కొన్ని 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 దగ్గర అవైలబుల్ లేవు. అవన్నీ పనులు క్లియర్ చేసినాక ఇస్తారంట. అది కూడా జిహెచ్ఎంసి వాళ్ళకి. అట్లనే డబుల్ బెడ్రూమ్లు జిల్లాల వారీ కూడా చాలా వరకు పాత పడిపోయినాయి, మొత్తం చెట్లు గుట్టలు పలిగిపోయినాయి. చాలా వాటికి మొత్తం రిపేర్లు చేయాలి. రిపేర్లు చేసినా కూడా అవి కూడా పంపిణీ చేస్తామని చెప్పినారు. అవి సరిపోవు, మళ్ళీ ప్లస్ మనం G+3 నిర్మించాలి జిహెచ్ఎంసీలో కానీ మరి జిల్లాల వారీ కూడా G+3 నిర్మించిన తర్వాతనే అందరికీ అది కూడా పనులు స్టార్ట్ చేస్తామని కూడా చెప్పారు. ఇంకా స్టార్ట్ కాలేదు, దానికోసం ప్లేస్లు వెతుకుతున్నాం, వాటిని కూడా మనం చేయాలి. ఈ న్యూస్ ఎప్పటి నుంచి చెప్తున్నాం, మళ్ళీ కూడా ఆయన చెప్పిండు G+3 నిర్మించాలి. కాబట్టి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ లో ఇంకోటి వచ్చింది. ఇప్పుడు 1500 ఇండ్లు సీఎం రేవంత్ రెడ్డి గారు మూసీ బాధితులు ఉన్నారు కదా, హైడ్రా బాధితులు, హైడ్రా చాలా మంది మూసీ రివర్ ముందు పేదలు చాలా మంది ఇల్లులు కూలగొట్టిరు కదా, వాళ్ళకి 1500 డబుల్ బెడ్రూమ్ అలాట్మెంట్ ఇస్తున్నారు అనమాట. మన హైదరాబాద్ పరిధిలో ఉన్న ghmc double bedroom ఉన్నాయి కదా, వాళ్ళ 1500 ఇండ్లు వాళ్ళకే పోతున్నాయి, వాళ్ళకైతే ఇస్తున్నారు, ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇస్తారంట. మరి ఇది న్యూస్. మరి ఇంకెలాంటి అప్డేట్స్ ఉన్నా మరి వీడియో పెద్దగా అవుతుంది, ఇంకా ఇంకింత క్లారిటీ మరో వీడియోతో చెప్తాను. ఇప్పటికైతే ఏమైనా డౌట్స్ ఉంటే డబుల్ బెడ్రూమ్ల గురించి చాలా మంది వేస్ట్ చేస్తున్నారు కాబట్టి కొన్ని రోజులు ఆగాలి. ఏదైనా డిసెంబర్ నుంచి అన్ని స్టార్ట్ అవుతున్నాయి. ఈ మనకు నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, మనము ప్రజావాణిలో ప్రతి సోమవారం కలెక్టర్ ఆఫీస్ లో ప్రజావాణి ఉంటుంది. ఆ ప్రజావాణిలో నియోజకవర్గంగా వెళ్ళి డబుల్ బెడ్రూమ్ గురించి మీరు పోరాడాలి. ఇప్పుడున్న డబుల్ బెడ్రూమ్ కానీ మన జిల్లాల వారికి కూడా వెళ్ళి ప్రయత్నిస్తూనే వస్తాయి. ఎందుకంటే అవి కంప్లీట్ లేవు, చాలా వరకు పనులు చేస్తలేరు వీళ్ళు. వీళ్ళు ప్రయారిటీ తొలి ప్రాధాన్యత అయితే ఇందిరమ్మ G+ 5 లక్షలు ఇచ్చేదానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. మనం ప్రయత్నించి తెచ్చుకుంటున్నారు చాలా మంది. మొన్న 1700 నేను వీడియో చేసినాను, ఒక 1087 ఇండ్లు వాళ్ళకి కూడా, వాళ్ళు కూడా సీఎం చొరవతోనే వచ్చినాయి. వాళ్ళు కూడా తిరిగిరు, ప్రజావాణిలో అప్లికేషన్ పెట్టి తిరుగుతూనే వాళ్ళకి ఇచ్చారు అనమాట. అప్పుడు మనకి పేపర్ పట్టాలు ఇచ్చినా కూడా ఇంతవరకు పొజిషన్ ఇవ్వకుంటే అట్లాంటి వాళ్ళకి ఇచ్చినారు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను, లాంగ్ అయిపోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అసలు లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ ఇన్ని క్లారిటీ వార్తలు తెస్తాను. Thank you.